జగన్ ఇందులో ఏదో దీనిలో నా పాత్ర పాత్రమే లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ అయిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగిమెట్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడతానంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పదులు చాలాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేకపోతే లైవ్లో పెట్టాను సార్ నేను విబ్రామ్ పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని నేను తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకురా పాత తీసుకుంటున్నానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను ఉన్న సార్గా సిద్ధాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంవత్సర కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎక్కువ ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రతి నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సత్తుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తావు దేవ ధర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల ఒక రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది అని అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కూడా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీసు వెళ్ళిపోవు అసలుతో టచ్ ఉంటూ నేను ట్రిప్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీకు బ్రదర్ చేస్తాం మీకు తిట్టుపడి వస్తుంది ఏమి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాము ఎట్లా ఇబ్బందులు పడ్డావు కదా ఇంట్లోంటే ఇబ్బంది ఏం పడతావు దాని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్రస్తుత అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీదప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను ఒక టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎవతానికి అప్పుడు ఇరవై మూడు బయట దగ్గర సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఒక ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళని అందరినీ సెట్ చేసేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అన్నాడే ఏలూరు జిల్లా అది కులేరు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగున్నప్పుడు అది నా ఫైనాన్షియల్ పద్యం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుగోలు జిల్లాలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఇదో తప్పు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకొస్తాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం నేను అక్కడ బాధ్యత పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను నా ఎక్కువ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి నంబర్ ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ఆయన ద్వారా ఇట్లా డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఉన్న గోడంలో అది అదిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీగా పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కానీ పెట్టి పెట్టారు సార్ ఇంటి కానీ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ గవర్నమెంట్ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక అవసరం లేదని సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాండిస్పెట్ వేరే అస్తానన్నారు సంపం కూడా అక్కడ తీసుకులేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడు చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారి సక్రద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము నామ దగ్గర మేము ఎందుకు నమ్మాలి వీ ముందు మీ ఫ్రెండ్డే కదా మీ ఆయన జైజেন্দ্র రెడ్డి ఆయన అసలు ఆయన ఎండికికి తెలిమి యేసుని ఎత్తులే సార్ ఆయన ఏం చేశాడంటే పెందురెడ్డి గారు ఆంజనేయ గారు పక్క ఆఫీన్సి ఆ రొహణ రెడ్డి ఆఫీన్సి మేనారెడ్డి చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ దాలవడు మీ ఫ్రెండ్కి రాసిటు ఏ మొత్తం మానంత్రమనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో ఆఫ్ కాదు ఆపరాలు చూసుకుంటాడు మీరు కూడా అప్పటికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా పబ్బులు చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రజల చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్ వచ్చేసాను సార్ ఉండే ఇల్లు కానీ ఉండే బాగా వచ్చేసింది సార్ ఇక తట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన చూపిచ్చిన ముట్కొట్టు నాకు ఇస్తారనుకున్నా ఎప్పుడైనా నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి సార్ నేను చిన్నప్పటి నుంచి జయచందర్ చదువుకున్నప్పుడు ఇంజనీరింగ్ ఎంబికే రెస్ట్ గురువు దగ్గర చదువుకున్నప్పుడు వచ్చిన సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్లైన్ పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ ప్లాన్ చేశారో ఇట్లా రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వెళ్ళి వర్క్ షాప్ మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడిద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో ఆశ లేదు నేను ఎట్లా ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను